హాయ్ ఫ్రెండ్స్, ప్రభుత్వ బడులలో ప్రవేశాల పెంపునకు విద్యా ప్రవేశం. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలు ఎన్రోల్మెంట్ పెంచేందుకు సమగ్ర శిక్ష ప్రత్యేక చర్యలు ప్రారంభించింది. ఇందుకోసం నాలుగు వారాల పాటు అన్ని పాఠశాలల పరిధిలో విద్యా ప్రవేశం పేరుతో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని ఎస్పీడీ బి శ్రీనివాసరావు ఆదేశించారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఈ నా ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై ఐదు వరకు విద్యా ప్రవేశం కార్యక్రమం కొనసాగాలన్నారు. ఒకటి నుంచి ఎనిమిది తరగతి వరకు నూరు శాతం ప్రవేశాల నమోదు పర్యవేక్షణ కోసం దీక్ష ప్లాట్ఫారంను వినియోగించుకోవాలని సూచించారు. బడి ఈడు పిల్లలు ప్రతి ఒక్కరూ పాఠశాలల్లో చేరేలా ప్రోత్సహించేందుకు ఇప్పటికే నేను బడికి పోతా పేరుతో ప్రత్యేక డ్రైవ్ను ప్రారంభించింది. జూలై పన్నెండు వరకు గ్రామ, పట్టణ, వార్డు స్థాయిలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఆరు నుంచి పద్నాలుగేళ్ల వయసున్న పిల్లలను తప్పనిసరిగా బడిలో చేర్పించేందుకు నేను బడికి పోతా కార్యక్రమాన్ని అమలు చేస్తుండగా, ఎన్రోల్మెంట్ పెంచేందుకు ఇప్పుడు విద్యా ప్రవేశం డ్రైవ్ను ప్రారంభించనున్నారు. Thank you for watching.